హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వివిధ పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఈరోజు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది, చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలకు సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అవుతాయట, ఎగ్జాక్ట్గా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పథకాలు, అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కూడా వచ్చాయన్నమాట. అవన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. రైతులకు రైతు భరోసా పథకంలో భాగంగా 3 ఎకరాల లబ్ధిదారులకు వెంటనే నిధులు మంజూరు అయితే చేయండి అని చెప్పేసి డిప్యూటీ భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది కదా. సో తెలంగాణ బ్యాంకర్స్తో పాత్ర కీలకంగా, ఎందుకంటే బ్యాంకర్లతోనే కదా మనకి డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందని. సో ఇక వ్యవసాయ రంగానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుండడమే కాదు, చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నామని ఒక వ్యవసాయ రంగానికే 52,000 కోట్లు కేటాయించామని తెలపడం జరిగింది. రైతు రుణమాఫీ కింద సుమారు 22,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశామన్నారు. భారతదేశ చరిత్రలో ఇది ఒక రికార్డ్ అని చెప్పడం అయితే జరిగిందనమాట. రైతు భరోసా కింద ఇప్పటివరకు 11,500 కోట్లు, రైతు బీమా కింద 1,500 కోట్లు, రైతులకు ఉచిత విద్యుత్ పథకం సబ్సిడీ కింద 11,000 కోట్లు, సన్న బోనస్ కింద ఇక 1,800 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేసిందని. సో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం కదా, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతాయి, ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. 3 ఎకరాల వరకు అంటే యాక్చువల్గా ప్రభుత్వం ఒక ఎకరానికి ఒక విడత, 2 ఎకరాలు రెండో విడత, 3 ఎకరాలకు మూడో విడత, కానీ ప్రభుత్వం 4 విడతల్లో జమ చేసిందనమాట 3,400 కోట్ల రూపాయలు. ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి ఆగిపోయి ఉన్నాయో వారికైతే డబ్బులు అనేది జమ కాలేదు. ఈ రోజు వారికి డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. సో మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఈ రోజు అయితే అట్టహాసంగా ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రతిపక్షాలకు ఇటు అధికార పక్షానికి సంబంధించి ఒక స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 4 ఎకరాల కోసం ఎదురు చూస్తున్న రైతులకు, 5 ఎకరాల రైతులకు కూడా గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. 3 ఎకరాల వరకు క్లియరెన్స్ గా ఉంటే వారికి 3, 4, 2 ఎకరాలు అనే బంద్ చేసి దాదాపు 2-3 ఎకరాల వరకు ఉన్న రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. ఈరోజు రైతులకు సంబంధించి రైతు భరోసాలో ప్రభుత్వం చెప్పినట్టుగానే జనవరి 12 తారీఖున వచ్చేసి 3 ఎకరాలు జమ చేశారు. ఇప్పుడు మార్చి 12 అయితే వచ్చింది కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా మనకు 4 ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. అఫీషియల్ గా వార్తా కథనాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది వారం రోజుల్లో 4 ఎకరాల వరకు జమ చేసి మార్చి 31లోగా ఎకరాల వరకు జమ చేస్తామని, కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి మాకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. వారికి తప్పనిసరిగా ప్రభుత్వం అనేది మార్చి మొదటి వారంలో రిలీజ్ చేస్తామని చెప్పారు. కొన్ని టెక్నికల్ ఇష్యూ వచ్చాయట. వాటికి సంబంధించి భూభారతిలో పేర్లు, అదేవిధంగా కొన్ని బ్లాక్ లిస్ట్ లో వెళ్ళడం, దాంతో పాటు కొన్ని డాక్యుమెంట్లు అయితే ఇవ్వలేదట. వారికి సరి చేసిన వెంటనే కొన్ని రీవెరిఫికేషన్ అయితే బ్యాంకుల నుంచి క్లియరెన్స్ వచ్చిన వారికి డబ్బులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి వెంటనే అన్న ఇన్ని ఎకరాల వరకు వచ్చిందని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో తెలియజేసే ప్రయత్నం చేయండి. తెలంగాణలో ప్రభుత్వం మహిళలకు సంబంధించి 5 లక్షల రూపాయల స్కీము ప్రభుత్వం మరొక 3 రోజుల్లోనే డబ్బు 1,00,000 రూపాయలు ఖాతాలో అయితే జమ చేయనున్నారండి. వారికి ఎవరెవరికి వేస్తారు ఏంటంటే 72,000 మంది ఇళ్ల పట్టాలు అయితే అందించారు. వారికి మాత్రమే ముందుగా బేస్మెంట్ లెవెల్ ప్రభుత్వ నిబంధనలు లోబడి ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో, అంటే పూర్తిగా బేస్మెంట్ కట్టారో వారికి మాత్రమే 1,00,000 రూపాయలు శాంక్షన్ అవుతాయి అనమాట. మొదటి విడత వచ్చేసి అది L1 కేటగిరీకి మాత్రమే. రేషన్ కార్డుల విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం చెప్తుంది రేషన్ కార్డులు కొన్ని అయితే తొలగించబోతున్నారట. అవి ఎవరిని తొలగిస్తారు? ఈకేవైసీ చేసుకునే వారికి, కొంతమంది ధనికులుగా ఉండి ట్యాక్స్ కట్టే వారికి, దాంతో పాటు వందల ఎకరాలు ఉన్న వారికి, ట్రాక్టర్లు, బండ్లు, పొలాలు, కార్లు ఇవన్నీ ఉన్నతంగా ఉన్నా కూడా ఇటు రేషన్ కార్డులు పొందుతున్నారట. వాటి వల్ల లబ్ధి పొందుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో వాటిని గుర్తించి ప్రభుత్వం అరెస్ట్ చేయబోతున్నారట. అయితే తెలంగాణలో ఉగాది కానుక నుంచే రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.
సంబంధించి ప్రభుత్వ పథకాలకు ప్రతిరోజు వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. వీడియో ఎండ్ వరకు వచ్చిందండి. Thanks for watching.